ఏంటండి
ఉమ్, ఎట్లుంది చేను?
పర్లా
ఉమ్,
అనిపించట్టుంది మీ విత్తనం.
ఉమ్, సూపర్ బండి,
ఇదే సూపర్ బంతి.
సూపర్ బండి మరి అది
మరి అవతల కొత్త విత్తనం ఇచ్చిందే నాకు.
అది వేరు, ఇది సూపర్ బండి అది.
అదే మీది ఇప్పుడు మీది సూపర్ బంతి వల్ల ఆ విత్తనం వాళ్ళు కదా.
ఉమ్, కాదు.
ఆహా,
ఉమ్, సూపర్ బండి ఎట్లుంది?
చేసుకోవచ్చు, బాగుంది, బాగుండాలి.
ఉమ్, ఉమ్,
పత్తి కూడా బాగా సడింపు బాగుంది, చేసుకో.
ఉమ్. ఏం పేరు మీ పేరు?
నా పేరా పచ్చిపాల చిన్నస్వామయ్య యాదవ్,
చిన్న ఆ, ఏ ఊరు మీది?
కొత్తపల్లి,
కొత్తపల్లి, మాచర్ల మండలం,
ఆచరణ, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
అంతే.
ఉమ్.
ఇప్పుడే ఒక ఐదు అయింది, ఇప్పుడే రావటం.
ఉమ్, ఇప్పటికి ఐదు క్వింటాలు తీసావా?
జూ ఐదు వచ్చింది.
ఇంకెంత వస్తుంది అనుకుంటున్నావు?
నేను మొత్తం ఒక ఇరవై ఐదు అనుకుంటున్నా.
ఇరవై ఐదు. Very good. ఎప్పుడు పెట్టారండి ఇది?
జూను ఎనిమిదో తారీఖు వేసి
జూన్ ఎనిమిదో తారీఖు వేశారు, ఐదు క్వింటాలు తీశారు, ఇంకో పదిహేను క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారు.
ఇది
ఉమ్.
పదిహేను పైన కానీ తగ్గదు.
ఉమ్.
కానీ దీని దెబ్బకి అది చాలదండి, కొత్త విత్తనం అది.
ఉమ్, అది కొత్తదా?
అదిగా సారి కానీ చేవతలు అది
ఉహుం. ఎవరు ఇచ్చారు? ఆహా, వేరే వాళ్ళు ఇచ్చారు.
ఏరవాళ్ళు ఇచ్చారు.
ఉమ్. ఇప్పుడు కా చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు?
కానీ విత్తనం అంటే డెబ్బై, ఒక చెట్టుకి ఎనభై ఉండి అరవై నుంచి పైన అనుకోగా
ఉమ్. ఉమ్, అరవై నుంచి పైన డెబ్బై ఎనభై కాయలు యావరేజ్గా ఉన్నాయి.
ఒక చెట్టుకి తొంభై కూడా ఉంది. అది
ఉమ్, ఇప్పుడు రైతులు వచ్చి చూసిపోతున్నారు, ఏమంటున్నారు రైతులు?
పర్లేదు వేసుకోవచ్చు అంటారు.
ఉమ్.
నేను రైతులు వచ్చిండ్రు ఈ సన్నకాడ ఒక్కరు టైం గడిచినాక వచ్చిండ్రు, చూసిండ్రు.
ఉమ్. ఉమ్.
ఇంత మాత్రం నాకు తగలలేదు అంటుండ్రు.
ఉమ్, ఉమ్.
మరి ఆడ అయిపోయింది తగులుద్దో నేను వద్దంటున్నా.
ఏ, ఆహా, మీరు దిష్టి తగిలిద్దని వద్దంటున్నారా?
మరి అమ్మ అనుకుంటారు కదా అది.
ఆ, ఆ, ఆ. నీ చేను చూసి దిష్టి తగిలిద్దని వద్దంటున్నావా?
వద్దంటే చారీ ఉండగా అతను బతిలాడితే అతను చావయ్యా
ఆ. ఆ, ఆ, ఆ. ఆహా.
పర్లా వేసుకోవచ్చు. ఇరవై పైన వద్దు చేను.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అన్ని చో- అన్ని చేలల్లో పుచ్చు వస్తుంది కదండి, మీ దాంట్లో పుచ్చు లేదుగా, ఎందుకని మీ విత్తనంలో పుచ్చులు ఎందుకు రావట్లేదు?
లేదు లేదు లేదు, విత్తనం తీరండి అది.
ఉమ్.
విత్తనం వేసుకోవచ్చు, బాగుంది.
ఉమ్.
కానీ మందు కూడా కొట్టానులే, మందు కూడా ఎన్నిసార్లు దాని టయానికి అన్నీ అందించా.
ఉమ్హు. వెరీ గుడ్. ఉమ్.
నీళ్ళు కట్టడం కానీ మందు కొడతాం, నీళ్ళు అందించటం టయానికి అందించా, మనకు అనుకూలంగా ఉంది.
టయానికి మందు కరెక్ట్ మీరు చెప్పింది. ఉమ్. ఉమ్. అది.
అది
ఉమ్.
ఓకే ఓకే స్వామి గారు, వెరీ గుడ్. ఇరవై క్వింటాలు కాదండి, ఎక్కువ అయింది ఇది, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అయింది.
అంటే మీరు అదే
కానీ ఇప్పుడే నేనైతే ఎలా కానీ బాగా బరువు బాగుంది.
బరువు బాగా వస్తుంది, అంటే గింజలు ఎక్కువ ఉన్నాయి.
అది గింజ ఎక్కువ ఉంది, బాగుంది బరువు.
ఒక్కో పాయలో ఎనిమిది నుంచి పది దాకా గింజలు ఉంటాయండి.
ఉండే
దానివల్ల ఏంటంటే రైతుకి లాభం.
నేను కాయల కోసపోయి కాటేసా దాన్ని దీన్ని కూడా
ఏది పక్క రకాందని మన రకాంది కాయలు తీసుకెళ్ళి కాటా వేసారు.
కాటా వేసా. ఇదే పెచ్చింది, పెచ్చింది రెండు గ్రాములు పెచ్చింది ఇది.
సూపర్ బంటి పెచ్చుంది, ఖచ్చితంగా ఉంటుంది. మీకు కాయ చూడటానికి సన్నగున్నా కానీ పత్తి తీసిన తర్వాత బరువు వస్తుంది అన్నట్టు.
బరువు వస్తుంది అది అంతే.
ఎందుకు కారణం ఏంటంటే దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి.
గింజను చూసేవాళ్ళకి ఏమో సన్నగాయలే ఏముంది అనుకుంటారు, కానీ సడింపు ఎక్కువ, గింజ గట్టి గింజ, అది బాగా గింజ ఎక్కువ ఉంటుంది.
సడింపు ఎక్కువ, కరెక్ట్.
దూదికి టేపు కూడా వస్తుంది అంటుండ్రండి.
పత్తి కొనేవాళ్ళు కూడా మంచి రేటు పెట్టి కొంటారు.
టేపు కూడా బాగా వస్తుంది అంటారు.
రైతుకు లాభం, జిన్నింగ్ మిల్లు వాళ్ళకి లాభం అండి ఇది.
సరే మిల్లుల సంగతి మనకైతే తెలియదు కానీ రైతు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
రైతుకైతే మంచిది. మన మనకి ఎందుకంటే మనకి బరువు కావాలి, ఎక్కువ కాయలు కావాలి, రోగం పురుగును తట్టుకోవాలి, దోమను తట్టుకోవాలి.
అది అది పురుగులు తట్టుకోవాలా, దోమను కూడా తట్టుకుంటుంది.
ఎందుకంటే నువ్వు అది ఆకు నిండా నూగు ఉంటుంది వెనక భాగం అంతా.
అది
మీరు చూసారా, ఇప్పుడు దీనికి ఆకు సన్నగా ఉంటుంది, వేరేకి అంటే లావు ఎడల్పుగాను మందంగా ఉంటుంది కదా. దీని ఆకు కూడా చిన్నగా ఉంటుంది,
చిన్న తమలపాకాల అదిగో ఇది అదేగా మెత్తగా వెనక భాగం నూకుంటుంది.
మెత్త మెత్తగా ఉంటుంది అన్నట్టు, నూగు ఉంటుంది అది, దానివల్ల దోమ రాదు.
అది నూకుంటుంది అది అంతే. బాగుంది విత్తనం వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. దిష్టి తగిలిద్దని చెప్పకుండా ఉండబాకండి, అందరికీ చెప్పండి.
ఏంటంటే నిన్న ఒకడు వచ్చి మా మీద ఎట్టు కాసింది అంటే నువ్వు అంటే అది ఇబ్బందే కదా
ఏం కాదు, ఇంకేంది స్వామి గారు, ఆ రోజులు పైన దిష్టి తగిలి మంచి పది మంది చెప్పుకోవాలా, పది మంది వేస్తే మంచిగా ఉంటుంది.
కోవాలే కానీ పర్లా విత్తనం వరకు ఎడదాలు చూడండి.
చూసా చూసా చేనంత చూశాను, నెంబర్ వన్గా ఉంది.
పర్లా.
పర్లేదు కాదు, నెంబర్ వన్, మళ్ళీ పర్లేదు పర్లేదు.
బాగానే.